అందరికీ నమస్కారం. కన్యా రాశివారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశివారికి ఆగస్టు 10, 11, 12 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఈ రాశివారికి ఈ తేదీలలో ఏం జరగబోతుంది, అసలు దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఈ రోజుల్లో జరగబోయే కన్యా రాశివారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలని కూడా ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే కన్యా రాశి అంటేనే స్పష్టత. రాశిచక్రంలో 6వ స్థానంలో ఉన్న ఈ రాశి భూమి తత్వానికి చెంది ఉంటుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు అంటే తెలివి, క్రమశిక్షణ, విశ్లేషణ శక్తి, అంతేకాకుండా వ్యాపారం నైపుణ్యం కలిగి ఉంటారు. కన్యా రాశివారు కూడా ఇదే లక్షణాలతో ముందుకు సాగుతూ ఉంటారు. ఈ కన్యా రాశిలో జన్మించినవారు విశ్లేషణాత్మకంగా, వ్యవస్థితిగా, శ్రద్ధతో, అన్వేషణతో, ఆత్మవిశ్వాసంతో, సేవాభావంతో ఉంటారు. కన్యా రాశిలో మొత్తం 9 పాదాలు ఉంటాయి. ఉత్తర ఫల్గుని నక్షత్రం 2వ, 3వ, 4వ పాదాలు, హస్త నక్షత్రం మొత్తం 4 పాదాలు, చిత్త నక్షత్రం 1వ మరియు 2వ పాదాలలో పుట్టినవారు కన్యారాశి వారిగా పరిగణిస్తారు. న్యాయభావన, క్రమశిక్షణతో నడిచే వ్యక్తులని చెప్పవచ్చు. హస్త నక్షత్రం 4 పాదాల్లో ఉన్నవాళ్లు కళా నైపుణ్యంతో, కళాత్మక భావనతో, అలాగే వ్యాపారంలో శ్రేష్ఠత కూడా కలిగినవారుగా ఉంటారు. కన్యా రాశివారు వారి జీవితంలో ప్రతిదాన్ని కూడా విశ్లేషణాత్మకంగా చూడడానికి అలవాటుగా ఉంటారు. భావోద్వేగాల కంటే కూడా దానికి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారు. వాళ్లకు ఆచరణాత్మక ఆలోచనలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఎదుటివారి మాటలు వినడంలోనూ అలాగే సమస్యలను గుర్తించడంలోనూ మంచి నైపుణ్యం కలిగ ఉంటారు. సేవాభావం, నియమ నిబంధనల పట్ల గౌరవం ఉండడం వలన ఎన్నో రంగాలలో ప్రజలు వీరిమీద ఆధారపడుతూ ఉంటారు. ఈ రాశివారు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు దానిని పూర్తి చేయడం వరకు ఆ పని పట్ల శ్రద్ధ చూపుతారు. స్వచ్ఛతకు, హైజీన్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. సహజంగా తక్కువ మాట్లాడే వారైనా కూడా మాట్లాడిన కొన్ని మాటలు అయినా ఖచ్చితంగా వాస్తవాన్ని మాట్లాడతారు. ఇతరులకు నచ్చకపోయినా వాళ్ల మనస్సులో చెప్పడంలో వెనకాడరు. వారి బలమైన విశ్లేషణాత్మక శక్తి వారిని మంచి వ్యాపారవేత్తలుగాను రచయితలుగానూ అవడానికి తోడ్పడుతుంది. అందులోనూ మంచి అవగాహన కలిగినవారు కనుక సంఘంలో వారికి మంచి గౌరవం కూడా లభిస్తుంది. అలాగే బుధుడు అధిపతి కావడం చేత ఈ రాశివారు తెలివితేటలు పరంగా ఎంతో ముందుంటారు. ప్రతి అంశాన్ని కూడా లోతుగా అర్థం చేసుకుని ఆ తరువాత స్పందించే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. చదువులలో, శాస్త్రీయ ఆలోచనలలో వీరు గొప్పదైన ప్రతిభను ప్రదర్శిస్తారు. ఈ రాశివారు ఉద్యోగ జీవితంలో క్రమశిక్షణతో పనిపట్ల నిబద్ధత చూపుతారు. పై అధికారులకు నచ్చే విధంగా వ్యవహరిస్తారు. అడుగడుగునా తాము చేసేది కరెక్ట్గా అయ్యిందా అని పరిశీలిస్తూ ఉంటారు. మీరు బ్యాంకింగ్, ఎడిటింగ్, డాక్యుమెంట్ వంటి రంగాలలో అద్భుతంగా రాణించగలుగుతారు. వ్యాపారాలలోనూ ప్లానింగ్ ఉండే రీతిలో పద్ధతిగా వ్యవహరించినట్లయితే మంచి లాభాలను పొందగలుగుతారు. ఈ రాశివారికి ఎక్కువగా నరాలు మరియు జీర్ణవ్యవస్థ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశముంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం ధ్యానం, పూజలు చేయడం మంచిది. కుటుంబంతో స్నేహపూర్వకంగా ఉంటారు. సహజంగా నిబద్ధతతో మెలగుతూ తమ బాధ్యతలను సకాలంలో నెరవేర్చుతారు. కాని ఒక్కోసారి ఇతరుల తప్పులను తిట్టే గుణం ఉండడం వలన దూరంగా మారే ప్రమాదం కూడా ఉంటుంది.
భార్యాభర్తల మధ్య సంబంధాలలో మానసిక స్థాయిలో కనెక్ట్ కావడం అనేది చాలా మంచిది. ఒక విధంగా చెప్పాలంటే కన్యా రాశివారికి శత్రువులు అధికంగా ఉంటారు. ముఖ్యంగా వారు తెలివి చూసి అసూయపడేవారే ఎక్కువగా ఉంటారు. కన్యా రాశివారు సమయపాలనలో చాలా ఖచ్చితంగా ఉంటారు. వాళ్లు ఆలస్యాన్ని అస్సలు ఇష్టపడరు. ఏ పనినైనా నిర్ణయించిన సమయానికి పూర్తి చేయాలని చూస్తారు. చిన్న చిన్న విషయాలపైన కూడా వీరు ప్రత్యేకంగా దృష్టి పెడతారు. అందుకే వీరిని చాలామంది పర్ఫెక్షనిస్టులు అని పిలుస్తారు. పనిలోని ప్రతి చిన్న తప్పును కూడా గుర్తించి దాన్ని సరిచేయడానికి ప్రయత్నిస్తారు. డాక్టర్లు, టీచర్లు, రీసెర్చ్ వంటి రంగాలలో కన్యా రాశివారు విశేషమైన విజయాన్ని సాధిస్తారు. వారి పరిశీలనా శక్తి, క్రమశిక్షణ మరియు విశ్లేషణాత్మక దృష్టి ఈ రంగాలలో వారికి చాలా తోడ్పడతాయి. వీరికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. పూలు, మొక్కలు, తోటపని వంటి వాటిలో ఎక్కువ ఆసక్తి చూపుతారు. పచ్చదనంలో సమయం గడిపితే వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. హెల్త్ కాన్షియస్గా ఉండే ఈ రాశివారు ఆహారంలో క్రమాన్ని పాటిస్తారు. అనారోగ్యానికి దారితీసే అలవాట్లను దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం కోసం వ్యాయామం, యోగా, ధ్యానం వంటి వాటిని తమ జీవితంలో భాగం చేసుకుంటారు. స్నేహితుల ఎంపికలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరితో స్నేహం చేయాలో, ఎవరిని దూరంగా ఉంచాలో బాగా అర్థం చేసుకుంటారు. కానీ ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం ఆ బంధాన్ని కాపాడుతారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో వీరికి ఎప్పుడూ ఉత్సాహం ఉంటుంది. వీరు లైఫ్లాంగ్ లెర్నర్స్గా ప్రతి అనుభవం నుండి ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎప్పుడూ ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఇవ్వడానికి ఇష్టపడే ఈ రాశివారు ఊహల కంటే వాస్తవాలను ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. సమస్యలపై చర్చిస్తున్నప్పుడు కల్పన కంటే సాధ్యమైన పరిష్కారాలనే సూచిస్తారు. వీరి మీద నరదృష్టి ఎక్కువగానే ఉంటుంది. మీ తెలివిని చూసి అసూయపడేవారు, మీ విజయాన్ని చూసి బాధపడేవారు కూడా చాలా మంది ఉంటారు. ప్రతిదానిలో ఆటంకం కలిగించే వాళ్లు ఎదురైనా కన్యారాశివారు సమర్థవంతంగా, ధైర్యంగా, చాకచక్యంగా వాటిని ఎదుర్కొంటారు. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, దుష్ప్రభావాలు రావచ్చు. అందుకే బుధుని అనుగ్రహం కోసం పరిహారాలు చేయడం చాలా మంచిది. గణపతిని, విష్ణుమూర్తిని లేదా పరమశివుని పూజించడం శుభఫలితాలను ఇస్తుంది. అలాగే సాయిబాబా, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఈ రాశివారికి మానసిక శాంతి అందిస్తుంది. కన్యా రాశివారు తమ పట్ల నిబద్ధతతో, సేవాభావంతో జీవిస్తారు. ఇతరులను నిశ్శబ్దంగా పరిశీలిస్తూ అవసరమైనప్పుడు సహాయం చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు వీరికి విజయం, గౌరవం, పేరు, ప్రతిష్ట అన్నీ లభిస్తాయి. బుద్ధిని సరిగ్గా ఉపయోగించి ప్రశాంతంగా ముందుకు సాగితే అనుకున్నది తప్పక సాధిస్తారు. వీరు సాధారణంగా చాలా ఆలోచనాత్మకులు. ప్రతి దశలో ఆలోచించిన తర్వాతే ముందడుగు వేస్తారు. బుధుడు అధిపతి కావడం వల్ల మాటల్లో, ఆలోచనల్లో చాలా చురుకుగా ఉంటారు. ప్రతి విషయాన్ని సూక్ష్మంగా గమనిస్తారు. ఏదైనా లోపం కనిపిస్తే వెంటనే తెలియజేస్తారు. కొందరికి ఇది నచ్చకపోవచ్చు, కానీ వీరు నిజానికి పర్ఫెక్షన్ను కోరుకుంటారు. మానసికంగా సున్నిత స్వభావం కలిగిన వీరు ఎవరో తప్పుగా మాట్లాడితే మనస్సులో పెట్టుకుంటారు, కానీ బయటకు చెప్పరు. తమ భావాలను బయట పెట్టడం వీరికి ఇష్టం ఉండదు. ఎవరినీ సులభంగా నమ్మరు, కానీ ఒకసారి నమ్మితే ఆ వ్యక్తి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. శుభ్రత వీరి స్వభావంలో ముఖ్య భాగం.
ఏ పని చేసినా, ఏ ప్రదేశంలో ఉన్నా అన్ని పరిశుభ్రంగా ఉండాలని కోరుకుంటారు. అందుకే చదువులలో ముందుంటారు. పనిలో కూడా చాలా జాగ్రత్తగా, క్రమశిక్షణతో పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు. ఒకే పనిమీద దృష్టి పెట్టి దాన్ని సమగ్రంగా పూర్తి చేయడం వీరి లక్షణం. చిన్న విషయాలను కూడా వదిలిపెట్టకుండా గమనించడం వీరి గొప్ప లక్షణం. కొంచెం ముక్కుసూటిగా మాట్లాడే స్వభావం వల్ల కొందరికి మాటలు కఠినంగా అనిపించవచ్చు, కానీ ఉద్దేశం మాత్రం ఎప్పుడూ మంచిదే. నిజాయితీ వీరి బలం. వీరి మనస్సు ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. ఒకేసారి అనేక విషయాలను ఆలోచిస్తారు. అయితే ఎక్కువగా ఆలోచించడం వలన కొన్నిసార్లు ఆందోళన, టెన్షన్ పెరుగుతాయి. దీని వలన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వర్తమానం కంటే భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. కన్యా రాశి వాళ్లు సహాయం చేయడంలో ముందుంటారు. కానీ కృతజ్ఞత చూపని వారిని దూరం పెట్టేస్తారు. స్నేహాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. ఒకసారి బాధపెట్టినట్లయితే వాళ్లని మళ్లీ నమ్మకం పెట్టుకోవడం చాలా కష్టం. పని విషయంలో క్రమశిక్షణతో ఉంటారు. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పవచ్చు. ఒక పని మొదలు పెడితే అది పూర్తి అయ్యే వరకు వీరికి మనశ్శాంతి ఉండదు. మానసిక స్థితి కొన్నిసార్లు అధిక విశ్లేషణ వల్ల అలసట చెందుతుంది. అందుకే వీరు తక్కువ టెన్షన్ పడడం అలవాటు చేసుకోవాలి. భావోద్వేగాలను లోపల పెట్టుకోవడం కంటే ఎవరితోనైనా పంచుకోవడం వలన ప్రశాంతత లభిస్తుంది. కన్యా రాశివాళ్లు పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు తెలుసుకోవడం అన్న చాలా ఇష్టపడతారు. బుద్ధి వినియోగం ఉండే పనులు వీరికి బాగా నచ్చుతాయి. ఏ విషయంలోనైనా లాజిక్గా చూడడం వీరి అలవాటు. మొత్తం మీద మీరు నిజాయితీ, క్రమశిక్షణ, తెలివితేటలతో ముందుకు సాగే వ్యక్తులుగా చెప్పవచ్చు. బుధుడు అధిపతి కావడంతో వారి జీవితం ఎక్కువగా మేధస్సు, విశ్లేషణ, తెలివైన నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ఎవరికీ అనవసరంగా హాని చేయరు. కానీ తప్పు జరిగితే చెప్పకుండా ఉండలేరు. అందుకే వీరు చుట్టూ నమ్మకమైన కొద్ది మంది మాత్రమే ఉంటారు. కానీ వారు జీవితాంతం మిత్రులుగానే ఉంటారు. ఈ 3 రోజులు కన్యా రాశివారి జీవితంలో ఒక కొత్త మలుపు తిప్పబోతున్నాయి. గత కొన్ని రోజులుగా అనుభవించిన అసంతృప్తి, అయోమయం ఇప్పుడు కొద్దిగా ఊరట ఇవ్వబోతోంది. ముఖ్యంగా మీ రాశిపై చంద్రుడు, బుధుడు, శుక్రుడు చూపే దృష్టి వల్ల మీ ఆలోచనలు స్పష్టత వైపు వెళ్తాయి. ఈ సమయంలో శని భగవానుడు మీ ఆరోగ్య స్థానం మీద ప్రభావం చూపుతుండడం వలన మీ శరీరం, జీవనశైలిని మరింత శ్రద్ధగా గమనించాలి. దీని వలన కొంత అలసట, ఒత్తిడి, శారీరక ఉత్సాహం తగ్గినట్టు అనిపించవచ్చు. కానీ ఆత్మవిశ్వాసం మాత్రం మెల్లిగా పెరుగుతుంది. మీ బలాన్ని వెతుకోవడం ప్రారంభిస్తారు. బుధుడు మీ రాశి అధిపతి కావడంతో ఈ సమయంలో ఆయన అనుకూలంగా ఉండడం చాలా కీలకం. బుధుడు అనుకూలంగా మెలగడం వలన మీరు మాట్లాడే మాటలు, చేసే పనులు అన్నీ ప్రభావవంతంగా మారుతాయి. పక్కవాళ్లను ప్రభావితం చేసే సామర్థ్యం మీలో పెరుగుతుంది. ఉద్యోగాల్లో ఉన్నవారికి ఈ 3 రోజులు చాలా కీలకం. మీ మాటలు, మీ ఆలోచనలు ఒక పెద్ద నిర్ణయానికి మార్గం చూపే అవకాశం ఉంది. శాంతంగా, క్రమశిక్షణతో వ్యవహరిస్తే పై అధికారుల దృష్టిలో మంచి పేరు వస్తుంది. కొంతమందికి ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతల సూచనలు కనిపిస్తాయి. మరికొందరికి వేరే శాఖలో మార్పులు రావచ్చు. మొదట కాస్త సందేహంగా అనిపించినా తర్వాత అది మీకు అనుకూలం అవుతుంది. మీ కృషి ఎప్పటికీ వృధా కాదని ఈ రోజులు నిరూపిస్తాయి. వ్యాపారాలలో ఉన్నవారికి కొత్త ఆలోచనలు, పెట్టుబడుల అవకాశాలు వస్తాయి. కొత్త కస్టమర్లు చేరడం, పాత క్రెడిట్ తిరిగా రావడం వంటి సానుకూల పరిణామాలు ఉంటాయి. కాని భాగస్వామ్యాల్లో అపోహలు, అనుమానాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ రోజులు కొంత ఉపశమనం ఇస్తాయి. గత శ్రమకు ఫలితాలు, లాభాలు మీ ఖాతాలో చేరే అవకాశం ఉంది. అయితే వచ్చిన డబ్బు వెంటనే ఖర్చు చేయకుండా భవిష్యత్తు కోసం పెట్టుబడిగా మార్చడం మంచిది. కుటుంబ విషయాల్లో శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. మీరు నెమ్మదిగా మాట్లాడితే బంధాలు మళ్లీ దగ్గరవుతాయి. కొంతమంది ప్రేమ సంబంధాల్లో ముందడుగు వేయవచ్చు. పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఆరోగ్యపరంగా శని ప్రభావం వల్ల కొంత అలసట అనిపించవచ్చు. శరీరానికి విశ్రాంతి ఇవ్వడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం అవసరం. మొత్తం మీద ఈ 3 రోజులు మీ కృషికి గుర్తింపు, ఆర్థిక ఉపశమనం, సంబంధాల్లో ఆప్యాయత తీసుకువస్తాయి. ఈ 3 రోజులు కన్యా రాశి వారికి కొత్త పరిచయాలు, అనుకోని అవకాశాలను తెచ్చే సమయం. మీకు ఇంతవరకు తెలియని వ్యక్తి ద్వారా ఒక ముఖ్యమైన సమాచారం లేదా అవకాశం దొరకవచ్చు. ముఖ్యంగా ఉద్యోగాల్లో ఉన్నవారికి ఒక మీటింగ్ లేదా చర్చలో మీరు చెప్పే ఐడియా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇది మీ కెరీర్లో చిన్నదైనా భవిష్యత్తులో పెద్ద మార్పు తెచ్చే ఆరంభం కావచ్చు. వ్యాపారం చేస్తున్నవారు కొత్త మార్కెట్లు లేదా డిజిటల్ ప్లాట్ఫారమ్స్ ద్వారా విస్తరణపై ఆలోచిస్తారు. ఒక చిన్న రిస్క్ తీసుకోవడం వల్ల మీరు ఊహించని లాభం పొందే అవకాశం ఉంది. ఆర్థికపరంగా మీకు దూరం నుంచి డబ్బు రావచ్చు, విదేశాల్లో ఉన్న బంధువుల ద్వారా లేదా పాత పెట్టుబడుల ద్వారా. ఇది చిన్న మొత్తమైనా మీలో భరోసా పెంచుతుంది. కుటుంబంలో పాత విభేదాలు కరుగుతాయి. ఎక్కువ కాలంగా కలవని ఒక బంధువు మీతో సంప్రదించవచ్చు. ప్రేమ జీవితంలో ఒక సర్ప్రైజ్ మీ హృదయాన్ని ఆనందింపజేస్తుంది. ఇది ఒక గిఫ్ట్ లేదా ఒక ప్రత్యేకమైన మాట రూపంలో రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో యోగా లేదా ధ్యానం మొదలుపెట్టడం చాలా మంచిది. మీ మనస్సు ప్రశాంతంగా ఉండటమే కాకుండా కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. కన్యా రాశి వారికి ఆగస్టు 10 ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ అధిపతి బుధుడు రిట్రోగ్రేడ్ నుంచి బయటపడి ప్రత్యక్షమవుతున్నాడు. గత కొన్ని వారాలుగా మిమ్మల్ని వెంటాడుతున్న సందేహాలు, తర్జన భర్జనలు ఇప్పుడు క్రమంగా తగ్గపోతాయి. ఆలోచనలు స్పష్టత పొందుతాయి. మీరు నిర్ణయాల్లో మరింత ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. మరొక ముఖ్యమైన మార్పు ఏమిటంటే మంగళుడు మరియు ప్లూటో మధ్య ఏర్పడుతున్న శక్తివంతమైన అనుసంధానం. ఇది మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది.
మీరు ధైర్యంగా, స్పష్టమైన దిశతో మీ లక్ష్యాల వైపు సాగడానికి ఇది తోడ్పడుతుంది. పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికైనా, కొత్త ప్రయత్నాలు మొదలుపెట్టడానికైనా ఇది సరైన సమయం. ఈ రోజు మీ జీవితంలో అనుకోని ఆనందాన్ని తెచ్చే చిన్న సంఘటనలు జరగవచ్చు. ఒక సంతోషకరమైన వార్త లేదా ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న సమాచారం మీ దగ్గరికి రావచ్చు. ఈ అనూహ్యమైన పరిణామం మీ మనస్సులో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. అయితే ఈ శుభప్రభావాల నడుమ ఒక సూచన: మీరు ఏ పని చేసినా విశ్లేషణతో, స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్లాలి. పనుల జాబితాను క్లీనప్ చేయండి, ముఖ్యమైన వాటిని ముందుకు తీసుకెళ్లండి. ఇతరుల ప్రభావానికి లోను కాకుండా మీ తార్కికత, అనుభవం ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆగస్టు 11న కన్యా రాశి వారికి గ్రహాల స్థితి ప్రత్యేకంగా ఉంది. చంద్రుడు మీ రాశి నుండి నాల్గవ స్థానంలో సింహరాశిలో విహరిస్తూ సుఖభావాన్ని ప్రభావితం చేస్తాడు. దీని వలన మీరు కుటుంబ విషయాల్లో కొంత సానుకూలతను, శాంతిని అనుభవిస్తారు. బుధుడు మీ లగ్నాధిపతి కావడంతో 12వ స్థానంలో సింహరాశిలో ఉండటం ఆలోచనల్లో కొంత లోతు, విశ్లేషణ పెంచుతుంది, కానీ అప్పుడప్పుడు మానసిక అలసటను కలిగించవచ్చు. శుక్రుడు కూడా అదే స్థానంలో ఉండటం వలన కుటుంబంలో సత్సంబంధాలు మెరుగుపడతాయి. శని ఆరవ స్థానంలో కుంభరాశిలో ఉండటం వలన ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు. గురుడు ఎనిమిదవ స్థానంలో మేషరాశిలో ఉండటం వలన భవిష్యత్తు ప్రణాళికల్లో కొత్త ఆలోచనలు వస్తాయి, కానీ రహస్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుజుడు 11వ స్థానంలో కర్కాటకరాశిలో ఉండటం వలన ఆదాయం, లాభాలలో ఒక స్థిరమైన పెరుగుదల కనిపించవచ్చు. ఈ రోజు కుటుంబ పరంగా మీరు చెప్పే మాటలు సాంత్వననిస్తాయి. పాత విభేదాలు కొంత సర్దుబాటు అవుతాయి. ప్రేమ విషయాల్లో పరస్పర అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. పెళ్లి విషయాలు చర్చలు స్థాయిలో ముందుకు వెళ్లవచ్చు. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ఆరోగ్యం పరంగా ఒత్తిడి తగ్గించే పనులు చేయడం మంచిది. ఆదాయం పరంగా పాత బాకీలు తిరిగి రావచ్చు లేదా చిన్న లాభాలు రావచ్చు. విద్యలో ఉన్నవారికి ఏకాగ్రత కొంత పెరుగుతుంది, కానీ దృష్టి చెదరగొట్టే విషయాల నుండి దూరంగా ఉండాలి. ప్రయాణం విషయంలో చిన్న చిన్న ప్రయాణాలు లేదా బంధువుల ఇళ్లకు వెళ్లే అవకాశముంటుంది. వీటివలన మానసికంగా తేలిక అనిపిస్తుంది. ఈ రోజు మొత్తం మీద మీరు మీ మాటలతో, పనులతో ఇతరులను ప్రభావితం చేసే అవకాశం ఉంది. గ్రహస్థితులు సానుకూలంగా ఉన్నప్పటికీ శనిగ్రహ ప్రభావం వలన ఆరోగ్యం, మానసిక ప్రశాంతతపై శ్రద్ధ అవసరం. సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకుంటే ఈ రోజు మీకు మేలు చేస్తుంది. ఆగస్టు 12న కన్యా రాశి వారికి గ్రహాల స్థితి అనుకూలతను, కొన్ని చిన్న సవాళ్లను కూడా చూపిస్తుంది. ఈ రోజు చంద్రుడు మీ రాశి నుండి ఐదవ స్థానంలో కన్య రాశిలోనే సంచరిస్తూ సృజనాత్మకత, భావోద్వేగాలపై సానుకూల ప్రభావం చూపుతాడు. బుధుడు మరియు శుక్రుడు 12వ స్థానంలో సింహరాశిలో ఉండటం వలన మీ ఆలోచనల్లో లోతు, అంతర్ముఖ స్వభావం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే విదేశీ సంబంధాలు లేదా ప్రయాణాలపై ఆలోచనలు పెరుగుతాయి. శని ఆరవ స్థానంలో కుంభరాశిలో కొనసాగుతుండటం వలన ఆరోగ్యం విషయంలో క్రమశిక్షణ అవసరం. గురుడు ఎనిమిదవ స్థానంలో మేషరాశిలో ఉండటం వలన రహస్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కానీ అనుకోని లాభాల సూచనలు కూడా కనిపిస్తాయి.
కుజుడు 11వ స్థానంలో కర్కాటక రాశిలో ఉండటం వలన ఆదాయం పెరుగుదల, స్నేహితుల సహకారం లభిస్తుంది. కుటుంబ పరంగా ఈ రోజు సంతోషకరంగా ఉంటుంది. మీ మాటల వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. పాత విభేదాలు కొంతవరకు సద్దుమణుగుతాయి. ప్రేమ విషయాల్లో కొత్త ఆరంభాలు లేదా సంబంధాల్లో లోతైన అర్థం చేసుకోవడం జరుగుతుంది. పెళ్లి విషయాలు పెద్దలతో చర్చించే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి మంచి వరప్రసంగం రావచ్చు. ఆరోగ్యం విషయంలో చిన్న అలసట, ఒత్తిడి ఉండొచ్చు కాబట్టి విశ్రాంతి, సమతుల్య ఆహారం అవసరం. ఆదాయం పరంగా పాత పెట్టుబడుల నుండి లాభం రావచ్చు. కొత్త ఆర్థిక అవకాశాలు కనబడవచ్చు. విద్యలో ఉన్నవారికి ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి మంచి ఫలితాలు వస్తాయి. ప్రయాణం విషయంలో చిన్న ఆనందయాత్రలు, బంధువుల ఇళ్లకు వెళ్లే అవకాశాలు కనిపిస్తాయి. మొత్తం మీద ఆగస్టు 12 మీ ఆలోచనల్లో స్పష్టత, సృజనాత్మకత, కుటుంబ సంతోషం పెరుగుతున్న రోజు. కాని శని, గురు ప్రభావం వలన ఆరోగ్యం, ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. మీరు ప్రశాంతంగా ఆలోచించి అడుగు వేస్తే ఈ రోజు మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మీ రాశికి శని, గురు, చంద్ర ప్రభావాలు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నందున కొన్ని సరళమైన పరిహారాలు అనుసరించడం మంచిది. ఉదయం లేవగానే ఒక గ్లాస్ నీటిలో తులసి ఆకులు వేసి తాగడం శరీరానికి, మనస్సుకు శాంతి ఇస్తుంది. బుధవారం రోజున విష్ణుమూర్తికి పచ్చని పూలు, బెల్లం నైవేద్యం చేయడం ద్వారా బుధగ్రహ ప్రభావం సానుకూలంగా మారుతుంది. శనివారాల్లో పేదలకు నల్ల దుప్పట్లు లేదా నువ్వులు దానం చేయడం శనిగ్రహ శాంతికి ఉపయోగకరం. ప్రతిరోజు కొద్దిసేపు గీతా శ్లోకాలు లేదా విష్ణు సహస్రనామం పఠించడం మానసిక ప్రశాంతతను పెంచుతుంది. గోమూత్రంతో ఇంటి వాకిలి శుభ్రపరచడం లేదా తులసి మొక్క వద్ద దీపం వెలిగించడం ద్వారా ఇంటి వాతావరణంలో సానుకూలత పెరుగుతుంది. మీ రాశి అధిపతి బుధుడు కాబట్టి పచ్చరంగు దుస్తులు లేదా పచ్చ రంగు వస్తువులు ధరించడం కూడా శ్రేయస్కరం. శారీరకంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రతిరోజూ 15-20 నిమిషాలు నడక లేదా తేలికపాటి వ్యాయామం చేయడం మంచిది. ఈ 3 రోజుల్లో మానసిక ప్రశాంతత కోసం పచ్చని ప్రకృతి ప్రాంతాల్లో కొంత సమయం గడపడం, అనవసర వాగ్వాదాల నుండి దూరంగా ఉండటం మీకు చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా దేవుడిపై నమ్మకముంచి మీ ప్రయత్నాన్ని ఆపకుండా కొనసాగించడం ఈ కాలాన్ని మరింత సానుకూలంగా మార్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.